హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను మీకు సున్నుండలు అయితే చేసి చూపిస్తానండి. చాలా బాగా వచ్చినాయి ఇవైతే. ఇవైతే నేను మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇవి మా కోసం పోపుల కోసం తెచ్చారు అప్పుడెప్పుడో, పాడైపోతున్నాయని చెప్పేసి ఈరోజు నేను సున్నుండలు చేయాలనుకున్నాను. ముందుగా గుళ్ళు గుళ్ళనైతే ఎలా వేపుకోవాలి చూడండి. చాలా బాగున్నాయి కదా, జొన్నల్లా ఉన్నాయి చూడడానికైతే. నాకు తెలిసి గుళ్ళుతో కంటే పప్పుతోనే సున్నుండ బాగుంటుంది. ఇంకా దానికోసం అయితే నేను డైలీ వెన్న తీస్తాను, తిప్పేసి ఇంకా అవ్వంతో తిప్పి వెన్న తీస్తాను. ఆ వెన్ననైతే ఈరోజు మరిగించుకున్నానండి ఒక సైడు. ఇంతకుముందు నేను వెన్న ఎలా తీస్తాను అనేది వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే అక్కడికి వెళ్ళి చూడండి. ఇంకా ఈ గుళ్ళని అయితే మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ పట్టుకొని పిండి చేసుకున్నామండి. అంటే కొంచెం గుళ్ళే, అదే మనం కొంచెం ఎక్కువ అయితే మట్టుగా మిషన్లో ఆడించుకుంటే బాగుంటుంది. అండ్ తిరగల పైన కూడా ఇసురుకోవచ్చు పిండిని, అది కూడా బాగుంటుంది తిరగల్లో. ఈ పిండిని అయితే తీసుకొని కొద్దిసేపు చల్లార్చానండి. ఇలాగా చూడండి, కొంచెం బరగ్గానే రుబ్బుకున్నాను నేను, అదే మిక్సీ పట్టుకున్నాను. అందులో రైస్ వేస్తారంట, నేను అది మర్చిపోయాను. తర్వాత కొద్దిగా రైస్ అయితే వేపి అది కూడా వేసుకున్నానండి. తర్వాత దానిలోనికి టూ కప్స్ షుగర్ని అయితే నేను పొడి చేసుకున్నాను. ఇది కూడా మెత్తటిగా మెత్తగా అయితే చేయలేదండి, కొంచెం బరగ్గానే చేశాను. ఇగోండి ఇలాగా నేను రెండు అయితే రెండు మెత్తగా చేయలేదండి, ఎందుకంటే నోటికి అంటుకుని పోతుందని రెండు కొద్దిగా బరగ్గానే ఉండేటట్టు అయితే చేశాను. ఇంకా ఆ రోజు నెయ్యి మొత్తం అయితే వడకట్టిన తర్వాత ఇలా పక్కన పెట్టేస్తే కొద్దిసేపటికి గడ్డ అయిపోయింది. మళ్ళీ కరిగించుకున్నాను నెయ్యినైతే. ఇగోండి రెండు కప్పుల పిండిని అయితే తీసుకున్నాను. మెజర్మెంట్ మీకు చూపించడం కోసమే వేశాను. రెండు కప్పుల పిండికి రెండు కప్పుల షుగర్ అయితే వేసుకున్నాను. మనకు వేసుకోవాలి యాక్చువల్గా అయితే, నేనైతే కప్పున్నర షుగరే వేసుకున్నానండి. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో చాలా వరకు వేస్తారంట, నాకు ఎందుకో ఎక్కువ అనిపించిందని నేనైతే వేయలేదు ఈక్వల్ క్వాంటిటీలో. తర్వాత ఈ కరిగిన నెయ్యితో అయితే, నాకు వీడియో ఎవరు తీయరు కాబట్టి నాకు నేనే వీడియో తీసుకొని ఇలా అయితే మీకు చూపిస్తున్నానండి. ఇగో ఇలా కలిపిన తర్వాత మనం ఉండని గట్టిగా చుట్టుకుంటే ఉండ అయితే చాలా స్మూత్గా వచ్చిందండి. నాకు చూడగానే నేనే ఈ లడ్డు చేశానా అనిపించినట్టు అయితే వచ్చింది. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే నెయ్యి బయట తీసుకున్నది కాదు, మా ఇంట్లోనే మేము ప్రిపేర్ చేసుకున్న నెయ్యి వల్ల స్మెల్ కూడా చాలా మంచి ఫ్లేవర్గా వచ్చింది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొచ్చేసి నేనైతే సున్నుండలు అయితే వీడియో కోసమే చేశానండి. Please subscribe my channel and please give me one like. ఎలా చేశాననేది కామెంట్ చేయండి. Thank you for watching. నాకైతే ఇన్ని ఉండలు అయినాయండి. వాటిని అయితే స్టీల్ బాక్స్లో ప్యాక్ చేసుకున్నాను.